హాయ్ అండి, welcome to Bobbili Anitha's Terrace Garden. నేను అనిత. ఈ రోజు మన మిద్దె తోటలో మళ్ళీ హార్వెస్ట్ వచ్చిందండి. మళ్ళీ యథావిధిగా అయితే హార్వెస్ట్ ఉంది. అవి ఏమేమి ఉన్నాయో చూసి ఈ రోజు మొత్తం హార్వెస్ట్ చేసుకుందాం పదండి. ఈ రోజు చూడండి, ఇక్కడైతే సొరకాయ అయితే మంచిగా అయింది, రౌండ్ సొరకాయ. నేను సీడ్స్ కోసం వదిలేద్దాం అనుకున్నా, కాకపోతే ఇది ఇట్లనే ఉంటే ఇక్కడ పిందెలు అయితే పెద్దగా కావట్లేదండి. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ రెండు పిందెలు ఉన్నాయి, ఇక్కడ రెండు పిందెలు ఉన్నాయి, ఈడొకటి ఉంది, మళ్ళీ ఈడొకటి ఉంది. ఇవి ఇంతకే ఆగిపోతాయేమని నాకైతే అనిపిస్తుందండి, ఎందుకంటే కుండీలో బలం తక్కువ ఉంది. అందు గురించి ఇగో ఈడ కూడా ఒక పిందె ఉంది, ఇవి ఇంతకే ఆగిపోతున్నాయి, బలంగా రావట్లేదు. ఇది కట్ చేసుకుంటే గానీ ఇవి బలంగా రావట్లేదు. ఫస్ట్ అయితే ఇవి కట్ చేసుకుందామండి. కావాలంటే సీడ్స్ కావాలంటే మళ్ళీ తర్వాత ఆలోచిద్దాం. ఇవి లాస్ట్ ఒకటి వదిలేస్తా. ఇదైతే కట్ చేసుకుంటానండి. ఎంత బాగా వచ్చిందో చూడండి సొరకాయ, సూపర్ వచ్చింది చూడండి, రౌండ్ సొరకాయ. ఈ సీడ్ అయితే నాకు మన సబ్స్క్రైబరు, తోటి యూట్యూబరు సంజూస్ క్రియేషన్స్ అని యూట్యూబ్ ఉందండి, తనది కూడా ఫాలో కండి. తనైతే ఈ సీడ్ అయితే నాకు ఇచ్చింది. ఆ తను సీడ్స్ ఇచ్చిన తర్వాత నేను ఇగో ఈ డ్రమ్ములో నాటుకున్నా. ఈ డ్రమ్ములో నాటుకుంటే ఇగో చూడండి, నాలుగైదు విత్తనాలు అయితే నాటుకుంటే మంచిగా ఇట్లా వచ్చి ఇట్లా పాకింది. అక్కడ పూతలు కాతలు పిందెలు అయితే మంచిగా వస్తున్నాయి. ఇప్పుడైతే ఒక కాయ అయితే రెడీ అయ్యిందండి. ఆ తను ఇచ్చిన సీడ్స్ తో నేనైతే ఇట్లా డెవలప్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇది కట్ చేద్దాం. చూడండి ఎంత బాగుందో, చూస్తారు కదండి ఎంత మంచిగా ఉందో. ఫస్ట్ టైం అండి మన గార్డెన్ లో అయితే ఈ రౌండ్ సొరకాయ పండించడం. నేనైతే ఇదైతే హాఫ్ కేజీ కంటే ఎక్కువనే ఉందండి. చాలా బాగుంది, లేత ఉంది, ముదిరింది అనుకున్నా కానీ లేత ఉంది చూడండి, చూడండి లేత ఉంది. ఇది మనకు ఒక రోజుకైతే సరిపోతది. ఇది మనం కట్ చేసుకున్నాం కాబట్టి నెక్స్ట్ ఇవైతే ఇక తొందరగా డెవలప్ అవుతాయి అనమాట. మూడు ఉన్నాయండి, ఇది ఒక్కటి చూసుకుంటే ఈ మూడు ఆగిపోతున్నాయనే ఉద్దేశంతో నేనైతే ఇది కట్ చేసుకున్నా, లేకపోతే సీడ్స్కే వదిలేస్తుంటే. ఆ తర్వాత లాస్ట్కి వస్తాయి కదా మనకి ఈ తీగ అయిపోయే ముందు ఏవైతే కాయలు లాస్ట్కి ఉంటాయో అవైతే సీడ్స్కి వదిలేద్దాం. ఓకేనా అండి.
పిందెలు అయితే మంచిగా అవుతున్నాయండి. చూడండి ఇక్కడ కూడా ఒకటి ఉందండి, నేను ఇక్కడ చూడలేదు. ఇక్కడ ఒక పిందె ఉంది, మళ్ళీ ఇక్కడ ఒక పిందె ఉంది, మళ్ళీ ఇంకొకటి ఉంది, ఇంకొకటి ఉంది. మొత్తం నాలుగు పిందెలు ఉన్నాయండి. ఆ ఒక్కటి ఆపేస్తే ఈ నాలుగు పిందెలు అట్లనే ఆగిపోతున్నాయి అనే ఉద్దేశంతో నేనైతే ఈ కాయ అయితే కట్ చేసుకున్నా.
ఇప్పుడు ఆ సొరకాయ అయితే కట్ చేసుకున్నాం కదండి. ఇక్కడ కొంచెం తీగ చిక్కుడు ఉంది, కట్ చేసుకుందాం. ఇది మూడు వందల అరవై ఐదు రోజుల్లో వచ్చే తీగ చిక్కుడు అండి. చూడండి రెడీ అయ్యింది, లేకపోతే మళ్ళీ ఎండిపోతుంది, ఊరికనే ఎండిపోతుంది అండి. ఇది రెడీ కాగానే కట్ చేసుకోవాలి. ఇది ఒకటి సీడ్కి రెడీ అవుతుంది. సీడ్స్ అయితే అడుగుతుండ్రు, నేను ఇప్పుడు ఒకటొకటి ఒకటొకటి అయితే రెడీ చేసుకుంటున్నా. అన్ని రెడీ అయినాక ఒక రోజు మీకు చెప్తానండి. ఆ చెప్పిన తర్వాత అప్పుడు అడ్రస్ అడ్రస్లు పెడదురు కానీ అప్పుడు ఇస్తాం మీకు, మీరు అప్పుడు అడ్రస్లు పెడదురు కానీ. ఇక్కడ చిక్కుడుకాయ ఉంది, కట్ చేద్దామండి.
చూడండి తీగ చిక్కుడు అయితే సూపర్ వస్తుంది, చూస్తారు కదా. నేను ఒకసారి ఇస్తానంటే తప్పకుండా ఇస్తానండి. ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా అయితే ఊకోను. సీడ్స్ నా దగ్గర ఉన్న కాడికైతే గిన్ని ఉన్నాయి, గిన్ని ఇస్తానని అయితే ఖచ్చితంగా చెప్తాను. ఆల్రెడీ నేను ఎన్నోసార్లు చెప్పినా, చెప్పిన వరకు అయితే ఇచ్చిన, చాలా మందికి గివ్ అవే అయితే ఇచ్చిన ఇచ్చానండి. ఇప్పుడు కూడా అంతే, అన్నీ రెడీ చేసుకున్నాక ఇస్తా, ఓకేనా అండి. చిక్కుడుకాయ అయితే భలే బాగా వచ్చిందండి, మంచిగా వస్తుంది. చూడండి ఇట్లా ఎండిపోయి ఎన్నన్నా ఒకటి వస్తుంటది కదా, ఇది కనుపు చిక్కుడు అనమాట. ఇట్లాంటివి మనం సీడ్స్ రెడీ చేస్తాం అనమాట. మొత్తం సీడ్స్ కోసమే వదిలేస్తే మొక్కలు డల్ అయిపోయి మనకు తినడానికి కూడా ఉండట్లేదండి. అందు గురించి అవంతలు అవే ఏమన్నా బై మిస్టేక్ ఎండిపోయినవి ఉంటే అవి మాత్రం సీడ్స్ రెడీ చేసుకుంటున్నా. ఏదైతే లేతగా ఉన్నాయి, ఇక్కడ పూత చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వస్తుంది పూత కాత, చెట్టు అయితే మంచిగా వస్తుంది. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, పావు కేజీ వెళ్ళినా చాలండి. ఇగో ఇక్కడ గెల్లలు గెల్లలుగా ఉంది ఇక్కడ, ఇక్కడ చూడండి. ఇవి కట్ చేసుకోకపోతే ఏమవుతుందంటే ఆగిపోతుంది, అట్లనే ఎండిపోతుంది. ఇప్పుడైతే ఉన్న కాడికి అయితే కట్ చేసుకున్నానండి, ఇంకా లేదు అయిపోయింది. ఒకటే మొక్క ఉంది, కొంచెం కొంచెం మీకు చూడండి ఒక ఇంచుమించు చిన్నగా పావు కేజీ అంత వచ్చింది, సరిపోతుంది మనకిద్దరికి ఇది.
ఇక్కడ ఒక కాకరకాయ ఉందండి, కట్ చేసుకుందాం.
చూడండి అక్కడ కూడా రెండు మూడు కాకరకాయలు ఉన్నాయి, పెద్ద పెద్ద సైజు ఉన్నాయి, కట్ చేసుకుందాం పదండి. ఇక్కడ చూడండి, ఇక్కడ సైడు ఎంత పెద్దగా ఉన్నాయో కాకరకాయలు, మంచిగా అవుతున్నాయి. ఇక్కడ కూడా ఒకటి ఉంది అక్కడ చూడండి. కాకరకాయలు అయితే మంచిగా వస్తున్నాయి, పెద్ద పెద్ద సైజు వచ్చినాయి. ఇక్కడ రెండు వచ్చినాయి, అక్కడ ఒకటి వచ్చింది, ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ చిన్న చిన్నగా ఉన్నాయి. ఇక్కడ మనం బయట కొనకుండా ఏదో ఒకటి అయితే వస్తుంది కదండి, చాలు మనకి. ఆర్గానిక్ కూరగాయలు కదా. ఇగో ఈడొకటి ఉంది, బాగానే వస్తున్నాయండి. ఇగో ఇక్కడ కూడా ఒకటి ఉందండి, ఇక్కడ చూస్తారు, ఇగో చూస్తారు కదా. చూడండి మంచిగా గ్రీన్ కలర్ లో ఫ్రెష్ కూరగాయలు మన గార్డెన్ లో ఎంత బాగా వస్తున్నాయో. ఇక్కడ ఒక బీరకాయ ఉంది, ఇది కూడా కట్ చేద్దామండి. ఇగో చూడండి బీరకాయ, కొత్త చెట్టుకు కొత్త బీరకాయ.
మంచిగా వస్తున్నాయి కా బీరకాయలు అయితే. ఇంకా అక్కడ సైడ్ పెట్టినానండి, అక్కడ కూడా రెడీ అవుతున్నాయి ఇప్పుడిప్పుడు. చూడండి కాయగూరలు అయితే ఇప్పుడైతే ఇన్ని వచ్చినాయి. సొరకాయ, బీరకాయ, చిక్కుడుకాయ, కాకరకాయలు అయితే ఇన్ని వచ్చినాయి. ఇప్పుడు మనం వంకాయలు ఉన్నాయండి, ముళ్ళ వంకాయలు అయితే చాలా ఉన్నాయి. మొత్తం కట్ చేసుకుందాం రండి. చూడండి వంకాయలు అయితే మళ్ళీ రెడీ అయినాయి. ముళ్ళ వంకాయలు అయితే పెద్ద పెద్ద సైజులు వచ్చినాయి. నేనైతే మొన్న కర్రీ చేసి చూసి అయితే ఇంత ఇంత లావు ఉన్నాయి, బాల్ లెక్క ఉన్నాయి వంకాయలు. లోపల కట్ చేసి చూస్తే అయితే మంచిగా అసలు విత్తనాలు అయితే లేతగా, అసలు విత్తనాలే కనిపించట్లేదు అనమాట, అంత లేతగా ఉన్నాయి ఈ వంకాయలు అయితే. బలానికి అయితే ఇట్లా పెద్ద సైజ్ అవుతున్నాయి. లోపల అయితే లేత ఉన్నాయి విత్తనాలు అయితే, అసలు ఎక్కువ లేనే లేవు, అవి అంత మంచిగా ఉన్నాయి అనమాట. ఇప్పుడైతే రెడీ అయినాయి, కట్ చేసుకుందాం. చూడండి పెద్ద పెద్ద సైజు వస్తున్నాయి ఇవి. నేను వీటి వీటినైతే అలాగా రెండు మూడు చెట్లు అయితే విత్తనాలకే వదిలేసిన. అవన్నీ రెడీ చేసి మీకు చెప్తానండి, మీరేం టెన్షన్ పడకండి. ఇస్తానంటే తప్పకుండా ఇస్తా. ఇంతగానం ఉన్నాయి కదా వంకాయ మొక్కలు. నేనైతే ఇక్కడ సైడ్ మొత్తం కట్ చేసుకుంటున్నా. అక్కడ రెండు మూడు మొక్కలు ఉన్నాయి, అవన్నీ మొక్కలకైతే చాలా పెద్ద పెద్ద సైజ్ అయినాయి. ఆ వంకాయలను అయితే ఒక్కటి కూడా కట్ చేసుకోవట్లేదు, అవి అట్లనే వదిలేసిన. వీటిని నేనైతే సీడ్స్ సేవ్ చేసి తప్పకుండా మీకు ఇస్తానండి, ఓకేనా? రెడీ అయినాక మాత్రం వీడియోలో ఇదే ఇట్లాంటి వీడియోలోనే మీకు చెప్తా అనమాట, ఓకేనా అండి? అప్పుడు మీరు అడ్రస్లు పెడదురు కానీ. ఇగో ఇక్కడ కూడా ఒకటి ఉంది. అంటే ఈ వంకాయ గుళ్ళ గురించి కూడా అడిగిర్రు మొన్నటి వీడియోలో, కింద కామెంట్స్లో చాలా మంది అడిగిర్రు కాబట్టి చెప్తున్నానండి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. నేను వీటికి మట్టి మిశ్రమం చేసినప్పుడు యాభై శాతం మట్టి, యాభై శాతం పశువుల ఎరువు, మళ్ళీ పది లేదా ఇరవై శాతము వేపపిండి కలిపి ఈ మొక్క ఈ కుండీలో ఫిలప్ చేసి మట్టి ఈ కుండీలో ఫిలప్ చేసుకొని మొక్కలు నాటుకున్నా కదా. ఆ తర్వాత నేనైతే ఇప్పుడు అప్పుడప్పుడు లిక్విడ్ ద్రావణాలు ఇస్తున్నానండి. ఉల్లి పొట్టును వాటర్లో నానబెట్టి ఆ వాటర్ ఇస్తున్నా, మళ్ళీ రైస్ వాటర్ బియ్యం కడిగిన నీళ్ళు కూడా ఇస్తున్నా. ఇట్లా ఇంట్లో కిచెన్ వేస్ట్ ఉంటుంది కదండి, కిచెన్ వేస్ట్ ఇవన్నీ ఉన్నాయని నేను ఆ కడుగు నీళ్ళలో అంటే బియ్యం కడిగిన నీళ్ళలో, పప్పు కడిగిన నీళ్ళలో నానబెట్టి అందులో కొంచెం బెల్లం వేసి రెండు మూడు రోజులు ఫర్మెంట్ చేసి అందులో వన్ is to two లేదా వన్ is to three లెక్క వాటర్ కలిపి ఈ మొక్కలకైతే అప్పుడప్పుడు ఇస్తున్నానండి. అందు గురించి ఇంత ఫ్రెష్గా ఉన్నాయి మొక్కలైతే. మనం వాటర్తో పాటు అప్పుడప్పుడు ఆ లిక్విడ్ ద్రావణాలు అయితే తప్పకుండా ఇవ్వాలండి. ఏదో ఒకటి ఇస్తుంటేనే ఇట్లా వస్తాయన్నమాట. ఆడికి ఆకులు అయితే అక్కడక్కడ రెడ్గా అయిపోతున్నాయి. ఇంకా వీటికి పోషకాలు అయితే ఇంకా కరెక్ట్ ఇంకేమి ఇవ్వాలో అర్థం కావట్లేదు. ఒక ఆడికి నేను ఇస్తూనే ఉన్నా. ఆకుముడత వస్తుందన్నమాట.
చూడండి, రెండు మొక్కలకి ఇన్ని వచ్చినాయి. ఇగో చూడండి ఇక్కడ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో వంకాయలు అయితే. చూస్తారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఒకటేమో గ్రీన్, ఒకటేమో ఈ కలర్లు ఉన్నాయి. ఇవేమో గ్రీన్ చూడండి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో ఈ వంకాయ అయితే, మంచిగా రెడీ అయింది. చూడండి, ఇదేమో గ్రీన్, ఇంతకు ముందు చూపించిందేమో పర్పుల్ కలర్ సార్కల్ అది, ఇదేమో గ్రీన్ ఈ కలర్ ఉందన్నమాట. మంచి కలర్ఫుల్గా ఉన్నాయి వంకాయలు అయితే. ఇక్కడ కూడా ఇవి ముండ్లు ఉన్నాయి కదా, కొంచెం మెల్లగా తెంపుకోవాలి. నాకైతే ఈ మొక్కల్ని మంచిగా నీట్గా ఫ్రెష్గా వీటికి పోషకాలు ఇస్తే ఇస్తేనే నాకు హ్యాపీగా అనిపిస్తుందండి. మొక్కలకు ఒక్కరోజు వాటర్ పోయకపోతే నాకైతే అసలు ఇంట్లో ప్రశాంతంగా అనిపిస్తలేదు, నిద్ర కూడా రావట్లేదు అట్లా అనిపిస్తుంది. ఎప్పుడైనా బై మిస్టేక్ వాటర్ పోయలేదా పోయలేదనుకోండి, మొక్కలు ఎట్లున్నాయో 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 అని అదే టెన్షన్ అనిపిస్తుంది నాకైతే. ఈ మొక్కల మీద అంత అటాచ్మెంట్ ఏర్పడుతుంది మనకైతే. ఏ పోషకాలు ఇవ్వకున్నా, మిద్దె క్లీన్గా లేకున్నా నాకు అస్సలు మనసు తో తోచదనమాట. ఎప్పుడెప్పుడు క్లీన్ చేసుకుందాము, మొక్కలకు ఎప్పుడెప్పుడు ఎరువులు ఇద్దాము, ఎప్పుడెప్పుడు పోషకాలు ఇద్దాం అనేది నా మైండ్లో ఉంటుంది అనమాట. అట్లా చూసుకుంటేనే ఇట్లా మనకు పంట వస్తుందండి. నిన్న మొత్తం ఆకులు ఎండిపోయి చాలా ముదిరిపోయిన ఆకులు, పండువారిన ఆకులు ఉంటే మొత్తం తీసేసుకున్నా, ఇంకా చాలా ఉండే. ఇక చూడండి వంకాయ. ఇక్కడ చూడండి ఈ చెట్టుకు ఆకులు ఎందుకో ఊకనే పండువారినట్టు అవుతున్నాయి, మళ్ళీ విటమిన్ లోపమో ఏమోనండి.
వంకాయ మొక్కలు ఇంకా హెల్తీగా రావాలన్నా, పూత రాలిపోకుండా ఉండాలన్నా, కాయలు ఇంకా మంచిగా రావాలన్నా మనము మస్టర్డ్ కేక్ అయితే యూజ్ చేయాలండి. ఈ మస్టర్డ్ కేక్ వేయడం వల్ల ఆ వంకాయ మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉంటుంది. మెయిన్గా వంకాయ మొక్కలకైతే ఈ మస్టర్డ్ కేక్ చాలా బాగా పనిచేస్తుంది. ఒకవేళ మస్టర్డ్ కేక్ తీసుకోవడానికి అందుబాటు అంటే మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటే వస్తుంది. ఒకవేళ ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి వీలు కాకపోతే మన ఇంట్లో ఆవాలు ఉంటాయి కదండి, ఆవాలను కూడా మిక్సీ చేసి పొడి చేసి మనము వాటర్లో రెండు మూడు రోజులు, అంటే వన్ లీటర్ వాటర్ ఉన్నాయనుకోండి ఎగ్జాంపుల్, అందులో రెండు మూడు స్పూన్ల ఆవ పొడి వేసి బాగా పర్మెంట్ చేయాలన్నమాట. రెండు మూడు రోజులు పర్మెంట్ చేసిన తర్వాత వన్ is to two లేదా వన్ is to four లెక్క మనం వాటర్లో డైల్యూట్ చేసి మొక్క మొదట్లో పోయొచ్చు. లేదా వన్ టీ స్పూను చొప్పున మనము మట్టిలో కూడా ఇట్లా మొక్క మొదట్లో మట్టిలో కూడా వేసుకోవచ్చు అనమాట. అట్లా వేసుకోవడం వల్ల వంకాయలు అయితే మంచిగా వస్తాయండి, పూత కూడా రాలిపోతుంది అనమాట. చూడండి మనకైతే వంకాయలు అయితే చాలా బాగా వస్తున్నాయి. మొన్న కూడా రెండు మూడు కేజీలన్నీ వచ్చినాయి, ఇప్పుడు కూడా ఇంకా ఎక్కువనే వచ్చేటట్టున్నాయి. చూడండి ఎక్కడ కట్ చేసిన కొద్దీ ఏడో ఒకటి ఆ దగ్గర అయితే తప్పిపోతూనే ఉన్నాయి వంకాయలు. ఆకులు ఎక్కువ ఉన్నాయండి, ఆకులు ఎక్కువ ఉండడం వల్ల ఆకుల చాటునైతే నాకు కనిపించడం కనిపించడం లేదు. చూడండి అక్కడక్కడైతే నేను అప్పుడప్పుడు మర్చిపోతుంటానండి.
ఇగో ఇక్కడ చూడండి, దీనికి ఎంత పెద్దగా ఉందో కాయ, సూపర్ వస్తున్నాయి. ఈ మొక్క కూడా ఉంది చూడండి, ఇదైతే ఎంత లావైందో, మస్తు వచ్చింది పెద్దగా. ఈడొకటి ఉంది, ఇది కూడా కట్ చేద్దాం, మళ్ళీ పెద్దగా అయిపోతుంది రెండు రోజులకి, ముదిరిపోతుంది. ఇక్కడ చూడండి చాందిని ఫ్లవర్స్ అయితే ఎంత బాగా వచ్చినాయో, సూపర్ వచ్చినాయండి. ఇవి కూడా మనం సీడ్స్ రెడీ చేసుకుందాం. ఈ చెట్టుకు నల్లొంకాయలు చూడండి ఎంత బాగా అయినాయో చూడండి. మొక్క అయితే ఇట్లా ఇది ఒకటే మొక్క ఉంది, నల్లొంకాయల మొక్క. ఇది కూడా నేను నారు పోసి పెంచి పెట్టుకున్నానండి, పెంచి నాటుకున్నానండి. నేనైతే చాలా విత్తనాలు నాటుకుంటే ఒక్క విత్తనం మాత్రం మొలిచింది. మొలిస్తే ఇది ఒక్కటి నేను తెచ్చి నాటుకున్నా. చూడండి ఎంత బాగున్నాయో వంకాయలు అయితే. ఇది ఒక్కటి రెడీ అయింది, కట్ చేద్దాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఎంతైనా బ్లాక్ వంకాయలు అయితే చాలా అందంగా ఉంటాయండి. ఇక్కడ కూడా ఒకటి ఉంది, బ్లాక్ బ్యూటీ అంటారు కదా, ఇది కూడా కట్ చేద్దాం. ఇంకున్నాయా చూద్దాం. ఇక్కడ కూడా ఉన్నాయండి, నేను ఒకటే అయింది అనుకున్నా, చాలా వచ్చినాయి. ఇక్కడ చూడండి,
ఇక్కడ చూస్తారు కదండి, ఇక్కడ
ఇక నేను ఉల్లిపొట్టు ద్రావణం అయితే పోసుకున్నా మొక్కలకి. ఇక ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా రెడీ అయింది, కట్ చేద్దాం. ఇక్కడ గుత్తులు గుత్తులుగా వచ్చినాయి చూడండి. ఇక నల్ల వంకాయలు చాలా బాగా వస్తున్నాయి. ఇక్కడ పూతలు కూడా ఉన్నాయి. ఉల్లిపొట్టు ద్రావణం ఇచ్చానని చెప్పాను కదండి, చూడండి ఇదంతా ఉల్లిపొట్టు. ఇట్లా వాటర్లో నానబోసి నానేసి ఈ ద్రావణం అయితే ఇచ్చిన మొక్కలకి అప్పుడప్పుడు ఇస్తానన్నమాట. చూడండి వంకాయలు అయితే ఐదు వంకాయలు వచ్చినాయి, నల్ల వంకాయలు. ఇది ఒకటే ఒక మొక్క ఉందండి, రౌండ్ నల్ల వంకాయలది. నాకైతే చాలా హ్యాపీ ఉంది, ఒక్క వంకాయ మొక్క ఉన్నా కూడా చాలా బాగా వస్తున్నాయి. నల్ల వంకాయలు అయితే మన గార్డెన్లో గుత్తులు గుత్తులుగా వస్తాయి. ఈసారి అయితే నేను నల్ల వంకాయలు తక్కువ వేసుకున్నా, అంటే నార వేసుకున్నా కానీ అంత ఎందుకో మొలవలేదండి. ఒక్కటి మొలిచింది, ఆ ఒక్కటి మొలిచింది తెచ్చి ఈడ వేసుకున్నా. ఎంత బాగా వచ్చినాయో చూడండి. చూస్తారు కదా వంకాయలు. ఇంకా ఆ మొక్కకైతే చాలా ఉన్నాయి, తెంపేసుకుందాం పదండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ముళ్ళొంకాయలు రెడీ అయినాయి చూడండి, ఎంత బాగున్నాయో. కట్ చేద్దాం, ఇక్కడ ఉన్నాయి చూడండి. వీటికైతే చూడండి పెద్ద పెద్ద ముండ్లు ఉన్నాయి చూడండి, ఇవైతే కుచ్చుకుంటున్నాయి. కానీ కర్రీ బాగుంటదండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటది. అందు గురించి ఇట్లా ముండ్లున్నా కూడా మనము పెంచుకోవాలన్నమాట. సూపర్ ఉంది, టేస్ట్ ఉంది కర్రీ అయితే. ఇక్కడ చాలా ఉన్నాయి, అయితే ఉన్నాయి, వదిలేస్తున్నా చూడండి. చూడండి వంకాయలు అయితే ఎంత బాగా వచ్చినాయో. రెండు కేజీలు అనుకున్నా కానీ ఇంచుమించు మూడు కేజీల వరకు అయితే వంకాయలు వచ్చినాయండి. ఇప్పుడు మళ్ళీ అక్కడక్కడ బెండకాయలు, దొండకాయలు ఇంకా ఏమేమి ఉన్నాయో చూసి కట్ చేసుకుందాం పదండి. ఇంకా తోటకూర కూడా ఉందండి అక్కడక్కడ, అది కూడా కట్ చేసుకుందాం. ఇంకా కొన్ని కూరగాయలు ఉన్నాయి, అవి కూడా కట్ చేసుకుందాం. కొంచెం లాంగ్ బీన్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా కట్ చేసుకుందాం పదండి. మన గార్డెన్లో అయితే బెండ మొక్కలు అయితే లేవండి, రెండు మూడు మొక్కలే ఉన్నాయి. ఉన్న కాడికైతే కట్ చేసుకుందాము. ఇక్కడ రెండు మొక్కలు ఉన్నాయి, అక్కడ ఒక రెండు మొక్కలు ఉన్నాయి. ఇవి చారు చేసుకుందాం, కూర అయితే కాదు సరిపోదు. మనం పప్పు చారు చేసుకుంటే కూడా వేసుకోవచ్చు, సపరేట్గా బెండకాయ చారు కూడా వేసుకోవచ్చు అనమాట. వాటికైతే యూజ్ అవుతాయి ఇవి. అక్కడ కూడా ఉన్నాయి, తెంపుకుందాం పదండి. ఇక్కడ చూడండి బెండకాయ, ఏనుగుదంత బెండకాయ ఎంత పెద్దగా ఉందో, మంచిగా వస్తున్నాయండి. ఇవైతే కొన్ని సీడ్స్ రెడీ చేసుకున్నా. ఇవైతే నేను కట్ చేసుకుంటానండి, ఎప్పుడు కట్ చేసుకున్నట్టే లేదు, ఇప్పుడు సీడ్స్కే వదిలేసిన ఇవి. ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నా. చూడండి ఎంత పెద్దగా అయినాయో, మంచిగా అయినాయి. కట్ చేద్దాం. ఇవి మంచిగా ఉంటాయి, లేతగా ఉంటాయి అన్నమాట. ఇవైతే లేతగా చాలా బాగుంటాయండి. ఇంకా పెద్దగా అవుతాయి, కొంచెం బలం తక్కువ ఇంత ఉన్నాయి, ఇంత ఇంత పెద్దగా అవుతాయి, లేతగా ఉంటాయి అన్నమాట. ఇగో ఇక్కడ కూడా ఒకటి ఉంది.
ఇక్కడ ఒకటి అయింది, కట్ చేద్దాం. ఇవి కూడా మళ్ళీ రెండు రోజులకి పెద్దగా అయిపోతాయి. ఈడ ఒకటి ఉంది, ఇంకున్నాయా ఏమన్నా? చూడండి, ఇగో మొత్తంలో ఇవైనా మనకు చారు, మనము చారు చేసుకోవచ్చు అనమాట. బెండకాయ చారు చేసుకోవచ్చు, సరిపోతాయి. ఎట్లుంటే అట్లా మనం గడుపుకోవాలండి. ఎక్కువ ఉన్నప్పుడు కర్రీ చేసుకోవాలి, తక్కువ ఉన్నప్పుడు చారులో వేసుకోవాలి అనమాట. ఇవి అయితే మంచిగా అయినాయండి లాంగ్ బీన్స్. ఇవి బీన్సా లేకుంటే బెబ్బరికాయ అంటారు కదా, అంటే అలసందలు అంటారు కదా, అవి అనుకుంటున్నా. పెద్దగా లాంగ్ ఉన్నాయి. ఇవైతే చూస్తే అట్లనే ఉన్నాయి, బీన్స్ లెక్క లేవు, అలసందలు లెక్క ఉన్నాయి. వీటిని బర్బాటీస్ ఏమో అంటారంట, బర్బాటీస్ అని కూడా అంటారంట అండి. ఇవైతే మనం కట్ చేసుకుందాం. ఇవైతే మూడు అయితే సీడ్స్ కోసం వదిలేసిన, మిగతా అయితే కట్ చేసుకుంటా నేను. ఇగో చూడండి, ఇగో ఇక్కడ ఒకటి కట్ సీడ్స్ కోసం వదిలేసిన, ఇది వదిలేసిన, ఇది వదిలేసిన. ఇక మిగతా అయితే కట్ చేసుకుంటానండి. ఇగో చూడండి ఎంత బాగైనాయో, ఇవి కట్ చేద్దాం. ఇవి మనం ఫ్రై రైస్ లెక్క చేసుకొని కూడా వేసుకోవచ్చు తక్కువ ఉన్నప్పుడు. ఇవి కూడా కట్ చేద్దాం. ఇక రెండు కట్ చేస్తాం. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇగో ఇక్కడ చూస్తారు కదా ఎంత బాగా వచ్చినాయో, సూపర్ వచ్చినాయి. ఈ సీడు నాకు అప్పారావు సార్ ఇచ్చారండి. అప్పారావు సార్ ఇచ్చిన సీడ్స్తో నేను ఇప్పుడైతే కాయలు అయితే పండించుకుంటున్నా. చాలా హ్యాపీ ఉంది నాకైతే. కొత్త కొత్త వెరైటీస్ అయితే నేను గార్డెన్లో అయితే నేను పండించిన. చూడండి, ఫస్ట్ టైం అన్నమాట ఇవి మన గార్డెన్లో రావడం. ఇవి చాలా బాగా వస్తున్నాయి, సూపర్ వస్తున్నాయి. ఇంకున్నాయా? ఇక్కడ రెండు ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేద్దాం. ఇక లేతగా ఉన్నాయి అయినా కట్ చేస్తున్నా. మళ్ళీ ఇవి కట్ చేసుకుంటేనే మంచిగా వస్తాయి. చూడండి, లాంగ్ బీన్స్ అంటే లాంగ్ బర్బాటీస్ అంటారు కదండి, అవి అనమాట. నాకు అనడానికి రావట్లేదు, ఫస్ట్ టైం పండించుకున్న పంట కదండి, నాకు వీటి పేరు కూడా కరెక్ట్ తెలియదు. వీటిని ఏమంటారు అంటే బర్బాటీస్ అంటారని అనుకుంటున్నా. ఒకవేళ వీటిని ఏమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీటిని లాంగ్ బీన్స్ అని కొంతమంది అంటారు, ఆ అలసందలని కొంతమంది అంటారు, కొంతమంది ఏమో బర్బాటీస్ అన్నంగా అయితే నేను విన్నాను. ఆ చూడండి ఎంత బాగా వచ్చినాయో మన మన గార్డెన్ లో ఫస్ట్ టైం పంట. ఇక్కడనేమో షార్ట్, ఇవైతే బీన్సే అన్నమాట, షార్ట్ బీన్స్. ఇవి కూడా బర్బాటీసే. ఇవి కూడా ఇదే రకం అన్నమాట. ఇగో ఇవి గ్రీన్ కలర్ ఉన్నాయి కదా, ఇవేమో షార్ట్ అన్నమాట. ఇవి కూడా షార్ట్ బర్బాటీసే అనుకుంటున్నా. ఇవి నాకు సుధా ఇచ్చిందండి. ఇంతకుముందు సొరకాయ ఇచ్చిందని చెప్పాను కదా, రౌండ్ సొరకాయ సీడ్స్ ఇచ్చిందని చెప్పాను కదా, తను సుధా మన సబ్స్క్రైబర్ అండి, తను ఇచ్చింది. ఆ ఇవి ఇప్పుడైతే రెడీ అయినాయి. ఇవి కూడా మనం కట్ చేసుకుందాం.
ఇంకా ఇక్కడ పిందెలు లెక్క ఉన్నాయి. ఇక్కడైతే ఫస్ట్ టైం ఫస్ట్ పంటనండి. ఇదైతే నేను కట్ చేసుకున్నా. ఇంకా ఉన్నాయి ఇక్కడ పూతలు వస్తున్నాయి, పిందెలు వస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ పూత పిందె రెడీ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా పూత స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఇవి ఇవి గుత్తి బీరకాయనండి. ఎందుకో ఏమో ఇంతకే ఆగిపోతుంది. ఇది నేను ఫస్ట్ టైం వేసుకున్నా. నాకైతే ఫస్ట్ లో ఇట్లా గుత్తులు గుత్తులు అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిన ఉంటి. తర్వాత గిట్లా అయిపోతున్నాయండి. ఎందుకో ఏమో నాకైతే బాధ అనిపిస్తుంది. ఇగో చూడండి, ఇంతకే ఎండిపోతున్నాయి, మొత్తం ఇట్లా ఆగిపోయినాయి అనమాట పంట. ఇవన్నీ తీసేయాలనుకుంటే ఇవన్నీ తీసేయాలండి, ఇక వేస్ట్. ఇవి తీసేస్తే మళ్ళీ ఉన్నాయన్న పెరుగుతాయేమో మరి, ఇంకేం చేస్తాం. ఇవి అన్నీ ఖరాబ్ అయిపోయినాయి అనమాట. ఎందుకు ఇట్లా అవుతున్నాయో చెప్పండి. ఇగో చూడండి, ఇంతకే ఎండిపోతున్నాయి, ఇట్లనే కమిలిపోయినట్టు అయిపోతున్నాయి అనమాట. మళ్ళీ ఏం విటమిన్స్ లోపమో ఏమో కొంచెం ఎవరికైనా తెలిస్తే చెప్పండి కామెంట్ రూపంలో. ఇది కొంచెం లావ్ అవుతుంది కానీ ఇది కూడా డౌటే, లావ్ పెద్దగా అయ్యేది. చూద్దాం ఎట్లయితాయో. ఏదన్నా లో విటమిన్ లోపం ఉంటే చెప్పండి, నేనైతే అవి సరి చేసుకుంటా. ఇవైతే ఇందులో వేసుకుందాం. ఇంతవరకు అయితే నేను ఏ మొక్క పెట్టినా మంచిగా సక్సెస్ అయింది, కానీ ఈ గుత్తి బీరనే ఇట్లా అయిపోయిందండి. నాకైతే కొత్త ఫస్ట్ టైం అనమాట, కొత్త పంట, నాకు తెలియదు. అందు గురించి మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి. చాలా మంది దగ్గర ఇట్లా గుత్తులు గుత్తులుగా పెద్ద పెద్దగా అవుతాయి, నా దగ్గరనేమో కావట్లేదండి అట్లా. ఏదన్నా సొల్యూషన్ ఉంటే చెప్పండి, ఓకేనా అండి. ఇక్కడ అక్కడక్కడ దొండకాయలు ఉన్నాయండి, కట్ చేసుకుంటూ పోదాం ఇక. ఇవాళ దొండకాయలు కూడా బాగానే ఉన్నాయి. మళ్ళీ మొన్ననే కట్ చేసుకున్నా కదా, మళ్ళీ వచ్చినాయి చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ బాగున్నాయి. ఇక చూడండి, ఇవి చిన్న తీగకు పెద్ద పెద్దగా అయినాయి, కింద పడిపోతున్నాయండి. ఇక చూడండి, కిందికి వచ్చేసి చూడండి. ఇక చూడండి, ఇక్కడ వరకు ఉన్నాయి. మొన్ననే కదా తెంపినాము, మళ్ళీ ఇవన్నీ కట్ చేసుకున్నాం. ఇక్కడ ఉన్నాయండి, ఇక్కడ ఒక్కొక్కటి ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ పెద్ద ఉంది. ఇక ఉన్నాయి అయితే కట్ చేసుకోవాలి కదండి, ఉన్నాయి కూడా కట్ చేసుకోకపోతే మొత్తం ముదిరిపోతాయి, ఇంకా అట్లనే ఆగిపోతుంది చెట్టు. ఇంకా ఈడొకటి ఉంది, ఆడొకటి ఈడొకటి ఉంది. ఇక్కడ ఇవి సీడ్స్కి రెడీ అయినాయండి. ఇవి పర్పుల్ కలరు బీన్స్, పర్పుల్ కలరా వైటా, వైట్ బీన్స్ అండి, వైట్. ఇది తెంపుకుందాం చూడండి. ఇట్లా ఏదన్నా ఒకటి రెడీ అయినాయి కట్ చేసుకుంటుంటా నేను. ఇవి సీడ్స్ రెడీ అయినాయి చూడండి. ఇగో ఇక్కడ కూడా ఇవి వైట్ గ్రీన్ అనమాట, గ్రీన్ షార్ట్ బీన్స్. ఇగో ఇవి ఇట్లుంటాయి కదా అవి అనమాట. చూడండి, ఇన్ని అయితే సీడ్స్ కోసం కట్ చేసుకున్నానండి.
దొండకాయలు అయితే ఉన్న కాడికి కట్ చేసుకున్నా. ఇక్కడ చూడండి, ఇక్కడ రెడ్ తోటకూర ఎంత బాగా వచ్చిందో. మొన్న చిన్నగా ఉండే కదా మొక్కలు, ఇప్పుడు పెద్దగా అయిపోయినాయి. ఇవి కట్ చేద్దామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ కాకర చెట్టు ఉంది. ఇక్కడ మళ్ళీ ఇక్కడ గోకర కూడా ఉందండి. ఇది కట్ చేస్తే అవి కొంచెం పైకి వచ్చేస్తాయి మొక్కలు. ఇవి అవే మొలిచినాయి, నేను వేసుకోలేదు ఈ తోటకూర. ఈ కాకరకాయ మొక్క ఉంది కదా, ఇప్పుడు ఈ తీగ మనం పైకి పాకిచ్చినాం అనుకోండి, మంచిగా పైకి వెళ్ళిపోతుంది. ఈ గోకరకాయ మొక్క కూడా పైకి వచ్చేస్తుందండి. ఈ చిన్న చిన్నవి ఆకుకూరలు ఉంటే మనం ఇట్లా కట్ చేసుకుంటే పైకి వచ్చేస్తాయి మంచిగా. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి, తోటకూర సూపర్ వచ్చింది. లేవండి, ఇక్కడ ఒక మొక్క ఉంది, దీనికి చూడండి పండు మిరపకాయలు ఎంత బాగా అయినాయో, సూపర్ వచ్చినాయి. విత్తనాల కన్నా అయితే లేకపోతే ఇంట్లో పోపులో కన్నా వాడుకోవచ్చు. బాగున్నాయి కలర్ఫుల్ గా. మూడే అయినాయి, ఎక్కువ లేవు, అస్సలు లేవండి మన గార్డెన్లో అయితే మిరపకాయలు. ముడతొచ్చేస్తున్నాయి, నారు పోసుకున్నా కానీ ముడతొస్తుంది అనమాట. ఇక్కడ ఇక్కడ ఒక్క మొక్కకున్నాయండి మిరపకాయలు, కట్ చేద్దాం. ఈ సీజన్లో అయితే మా గార్డెన్లో మిరపకాయలు అయితే మంచి కానే కావు. నాకు ఎప్పుడైనా వర్షాకాలంలోనే మంచిగా వస్తాయండి మిరపకాయలు అయితే. కిల్లలు కిల్లలు ఒక్కొక్క చెట్టుకు హాఫ్ కేజీ కేజీ వరకు కూడా వచ్చిన రోజులు ఉన్నాయి. ఎండాకాలంలో మంచిగా రావు, చలికాలంలో మంచిగా రావు, వర్షాకాలంలో అయితే సూపర్ వస్తాయి అన్నమాట మన గార్డెన్లో పచ్చిమిర్చి. ఇప్పుడు నేను నారు పోసుకుంటే కూడా మొత్తము చూపిస్తాను మీకు. ఇప్పుడు మొత్తం ముడత ముడత వచ్చేసిందండి. అందుకే నాకు ఇవి తీసి నారు వేసుకోవాలనిపించట్లేదు, వదిలేసిన ఇక నారుని అట్లనే. చూడండి గిన్నె వచ్చినాయి మిరపకాయలు. చూడండి ఇన్ని మిరపకాయలే వచ్చినాయి ఒక మొక్కకి. ఇక్కడ నారు పోసుకున్నా చూడండి, ఇక్కడ ఇక్కడ చూడండి నారు పోసుకున్నా నేను. ఆ మధ్య నేను మిరపకాయలు కట్ చేసుకున్నా కదా, సన్నగా కారం కారం ఉండే మిరపకాయలు కొన్ని సీడ్స్ తీసి ఇక్కడ నారు పోసుకుంటే చూడండి ముడత వచ్చేస్తుంది. అందుకే నాకు ఇవి తీసి నారు వేయాలనిపించట్లేదు, అట్లనే వదిలేసిన అనమాట. తీసేయాలి ఇంకా అవి.
చూడండి, ఈరోజు మన గార్డెన్లో వచ్చిన కూరగాయలు వంకాయలు, కొన్ని బెండకాయలు, మళ్ళీ ఇవి లాంగ్ బీన్స్, మళ్ళీ కొన్ని పచ్చిమిరపకాయలు, రౌండ్ సొరకాయ, కొంచెం చిక్కుడుకాయలు, కొన్ని కాకరకాయలు, ఒక బీరకాయ అయితే వచ్చింది. కొంచెం అయితే ఆకుకూరలు వచ్చినాయండి. ఇదండి ఈ రోజు మన గార్డెన్ లో వచ్చిన చిన్న హార్వెస్ట్. ఆ వంకాయలు అయితే రెండు కేజీల వరకు అయితే వచ్చినాయండి. మళ్ళీ సొరకాయ చూడండి ఎంత బాగుందో, రౌండ్ సొరకాయ అయితే సూపర్ వచ్చింది. రౌండ్ సొరకాయ అయితే సూపర్ వచ్చిందండి. ఇది ఒక సొరకాయ మరియు కొన్ని కాకరకాయలు, ఒక బీరకాయ, మళ్ళీ వంకాయలు అయితే రెండు కేజీల వరకు వచ్చినాయి. ఆ మళ్ళీ కొంచెం తోటకూర వచ్చిందండి, కొన్నేమో లాంగ్ బీన్స్ అన్నమాట. ఇదండి ఈ రోజు మన గార్డెన్ లో వచ్చిన హార్వెస్ట్, చిన్న హార్వెస్ట్ అండి. ఆ ఎలా ఉందండి హార్వెస్ట్, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.